భారత చైతన్య యువజన పార్టీ పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి తమన్నా సింహాద్రి ఎన్నికల ప్రచారం గొల్లప్రోలు మండలం కొడవలి గ్రామంలో నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి తమ పవిత్రమైన ఓటును నాకే వేయాలని కోరారు. ఈ సందర్భంగా తమన్నా సింహాద్రి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో రాక్షసి పాలన పోవాలని, ప్రజలకు అందుబాటులో లేని జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ కు ఓటు వేయొద్దని తెలియజేశారు. రైతుల కోసం, రైతు కూలీల కోసం ఏర్పడిన పార్టీ భారత చైతన్య యువజన పార్టీ అని కొనియాడారు. ప్రతి ఒక్కరూ తమ విజయానికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం నియోజకవర్గం బీసీవైపీ ఇన్ఛార్జి సీరం శ్రీను, శివ, రాజా, బాబురావు, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
నేను మీ తమన్నా సింహాద్రి. ఈరోజు మన పిఠాపురంలోని కొడవలి గ్రామంలో నేను ప్రతి గడపకెళ్ళి మన రామచంద్ర యాదవ్ గారి మేనిఫెస్టోని తెలుపుతూ ఆయన ఏ రకంగా మన ప్రజల్లోకి రావాలనుకుంటున్నారు, ఆయన ఏమి చేయాలనుకుంటున్నారో నేను ప్రజల్లోకి వెళ్ళి తెలియజేస్తున్నాను. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఆనా జగన్మోహన్ రెడ్డిని పవన్ కళ్యాణ్ని తిడతాడు, పవన్ కళ్యాణ్ వచ్చి జగన్మోహన్ రెడ్డిని తిడుతూ తిట్టుకుంటూ ఇవే ప్రజలు పబ్లిక్ ఇసిగెత్తిపోయి ఉన్నారు. వీళ్ళు ఈ నాయకులు ఎవరు కూడా ప్రజా సమస్యల గురించి ఎక్కడ మాట్లాడట్లా. ఒక టీవీ ఛానల్ కానీ యూట్యూబ్ కానీ ఏది పెట్టినా సరే పవన్ కళ్యాణ్ వచ్చి జగన్ తిడతాడు, జగన్ వచ్చి పవన్ కళ్యాణ్ తిడతాడు, వీళ్ళిద్దరి మధ్యలో చంద్రబాబు నాయుడు. వీళ్ళు తిట్టుకోవటం జరుగుతుందే తప్ప ప్రజా సమస్యల గురించి మాత్రం మాట్లాడే నాయకుడే కనిపించట్లేదు. సో ప్రజలు ఇసిగెత్తిపోయి ఉన్నారు. వాళ్ళు కంపల్సరీ నన్ను గౌరవిస్తున్నారు, ఆదరిస్తున్నారు. వీళ్ళకన్నా కొత్త వాళ్ళు వస్తేనే బెటర్ అని వాళ్ళు ఆలోచనలో ఉన్నారు. చాలా మార్పు వచ్చింది మన ప్రజల్లో. వాళ్ళు గుర్తించి నేను ఎందుకు ముందుకు వస్తున్నాను వాళ్ళు గుర్తించి నాకు ఓట్లు వేస్తారని చెప్పి నాకు మంచి ఆదరణ దొరికింది ఇక్కడ. నేను ఇంకా ముందుకెళ్ళి ఏ ఈ స్వార్థపూరిత రాజకీయాలు ఏదైతే మన రాజకీయ నాయకులు వంద కోట్లు ఫండ్ ఇచ్చిన వాళ్ళకే టికెట్లు ఇస్తున్నారు. మార్పు మార్పు అని చెప్పిన జనసేన పవన్ కళ్యాణ్ గారు కూడా అదే దోవ పట్టుకున్నారు. ఈ రాజకీయ నాయకులకి అసలు సిగ్గుందా అని అడుగుతున్నా. ఈ వ్యాపార రాజకీయాలు ఎందుకు చేస్తున్నారు? ఈ రోజు వంద కోట్లు పెట్టించుకు తీసుకుంటున్నారు. వాళ్ళు ఎమ్మెల్యేలుగా గెలిచి మంత్రులు అయ్యి వెయ్యి కోట్లు సంపాదించుకుంటున్నారు. అంతేగాని ప్రజల కష్టాలు తెలుసుకునే నాయకులు లేడు, ప్రజా సేవలు చేసే నాయకులు మనకు కనిపించట్లేదు. ఈ రోజు మన పిఠాపురంలో నామినేషన్ డాక్యుమెంట్ చెక్ చేయించుకోవడానికి ఆర్ఓ ఆఫీసులో ఎమ్మెల్యే క్యాండిడేట్లు అందరూ ఉన్నామండి. మన పవన్ కళ్యాణ్ గారు కనిపించలే. ఈ రోజు మన పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలవటానికి వచ్చిన మన పవన్ కళ్యాణ్ గారు, నేనే గెలుస్తానని చెప్పుకునే మన పవన్ కళ్యాణ్ గారు ఆర్ఓ ఆఫీసులో మాత్రం కనిపించలేదు. ఆ ఈ రోజు ఆర్ఓ ఆఫీస్కే రాలేని పవన్ కళ్యాణ్ గారు రేపు మన ప్రజా పిఠాపురంలో ప్రజా సమస్యల మీద ఏం కనిపి ఎవరు సమస్యలు చెప్పుకోవడానికి కూడా పవన్ కళ్యాణ్ గారు కనిపించరు. పిఠాపురం కాన్స్టిట్యున్సీ ప్రజలకు నేను ఒకటే తెలియజేస్తున్నాను, ఈరోజు ఆర్ఓ ఆఫీస్కే కనిపి రాలేని పవన్ కళ్యాణ్ గారు రేపు మీ సమస్యల మీద ఎక్కడ ముందుకు వస్తారో ఆలోచించుకోవాలా. ఆయన మీ కాన్స్టిట్యున్సీలో కూడా కనిపించరు. జగన్మోహన్ రెడ్డి చూసుకుంటే రౌడీల పాలన, రౌడీయిజం.
సో వీటన్నిటికి ఇసుగెత్తిపోయి ఉన్నారు మన ప్రజలు. మన రామచంద్ర యాదవ్ గారు మన చెరుకు రైతు గుర్తుని గుర్తించి ప్రజలు నా కోట్లే వేయాల్సిందిగా తెలియజేస్తున్నారు.
రామచంద్ర యాదవ్ గారి నాయకత్వం. జై బీసీబై.